నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇక రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలతోటి కొన్ని ఆయకట్టలు, కొన్ని గ్రామాలు, కొన్ని ప్రజల ప్రాణాలు పోతూనే ఉన్నాయి. అతి వర్షం, అతి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం తెలంగాణ రాష్ట్రానికి ఇంకా రాబోయే రోజుల్లో ఉంది. ఇవాళ, రేపు, ఎల్లుండి ఇంకా భారీ వర్షాలు ఉంది. మన రాష్ట్రంలో ప్రజలు ఎవరైతే నీళ్ళలో కొట్టుకోబోయో, లేకుంటే వాగు దాటలేక ఇళ్ల మీద ఉండుడో, చెట్టు మీద కూర్చున్నాడో, ఇలాంటి ప్రాణాపాయాలను తప్పించుకోవడానికి, ప్రాణాలు కాపాడుకోవడానికి కొన్ని కొన్ని ప్రదేశాల్లో సురక్షితంగా నిలబడినప్పటికీ దాని ప్రభుత్వాలు వచ్చి ఆదుకుంటారా అని ఎదురు చూసినప్పటికీ మరి ప్రభుత్వాల దగ్గర హెలికాప్టర్లు లేవట, మరి ప్రభుత్వాల దగ్గర విమానాలు లేవట, మరి ప్రభుత్వాల దగ్గర ఉన్న హెలికాప్టర్లన్నీ కిరాయిలకు పోయినాయట. పక్క రాష్ట్రాల వాళ్ళకి హెలికాప్టర్లు కేంద్రం నుంచి పంపిస్తే మన రాష్ట్రానికి ఉన్న హెలికాప్టర్లన్నా కిరాయికి కిరాయిలకు పంపిల్లట. ఏ ఎన్ని కిరాయిలకు పంపిల్లంటే ఇక మూడు వేల రూపాయలకి గంట ప్రయాణము, అట్లా ఇతర రాష్ట్రాలకు పంపించారు. సిగ్గులేని కొందరు మంత్రులు అయితే ఆ హెలికాప్టర్లో కూర్చొని షో చేస్తూ ఉన్నారు. అనుభవించు రాజా, ఇక పదవి రాదు రాజా, ఉన్నన్ని రోజులు హెలికాప్టర్లు తిరుగుదాం అని కూడా జరుగుతూ ఉంది. ఇక మనం కొన్ని వీడియోలో చూస్తూ ఉన్నాం, కొన్ని ఫుటేజ్లో చూస్తూ ఉన్నాం, ప్రజలు ఇబ్బంది పాల్పడుతూ ఉన్నారు, నష్టం వాటిల్లుతుందని బాగా బాధపడుతూ ఉన్నారు. కానీ మా మంత్రి venkatreddykomatreddy, పొంగులేటి, ఇంకా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ ఏకమయ్యి హెలికాప్టర్ షికారు కొడతా ఉన్నారు. ఎట్లా షికారు కొడతా ఉన్నారంటే ప్రజలు ఉన్నారా, చనిపోయిలా, పోదామా, చూద్దామా, లేకుంటే మనం తిరిగి వద్దామా అనుకుంటా వీళ్ళు హెలికాప్టర్ సెల్ఫీ వీడియో ఈ అనుకుంటా ఇట్లా ఇట్లా పోలు తిప్పుతా ఉన్నారు హెలికాప్టర్లో కూర్చొని. అంటే ఇక మన బతుక్కి మనం ఇంకోసారి గెలవలేం, మరి హెలికాప్టర్లు వస్తాయో రావో, గీదేనా మీ వ్యవహారము, ఆ గిదేనా వ్యవహారం అంటున్నా. రాష్ట్ర ప్రజలారా, దరిద్రులు అంటే తెలుసా మీకు? దరిద్రులు గట్లాంటి వాళ్ళు ఈరోజు మన పాలకులు. ప్రజలు చనిపోతా ఉన్నా కూడా సెల్ఫ్ సంతోషాలకు ఊడి కట్టుకున్నారు. సెల్ఫ్ సంతోషాలకు, స్వల్ప రాజకీయాలకు, ప్రజల ప్రాణాల కన్నా హెలికాప్టర్ల ఫోటోలు దిగడమే మెయిన్ అనుకొని ఇలా విధంగా తిరుగుతూ ఉన్నారు. venkatreddykomatreddy రాష్ట్రానికి మరో ముఖ్యమంత్రి అనుకొని చెప్తా ఉన్నారు revanthreddy. మరి ఈరోజు అదే హెలికాప్టర్లు ప్రజల కోసం ఎందుకు ఉపయోగించడం లేదు? అదే హెలికాప్టర్లు రాష్ట్రంలో హెలికాప్టర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క హెలికాప్టర్లు ఉంటే మరి ప్రజలకు ప్రాణాలు కాపాడడానికి ఎందుకు ఉపయోగించడం లేదు? ఒక మంత్రి అంటా ఉన్నాడు, నేను హెలికాప్టర్ లేకుంటే డ్రోన్లతోటి జాకెట్ పంపించా అంటాడు. భారీ ప్రవాహంలో జాకెట్ వేసుకున్న మనిషి బ్రతుకుతాడా? ఏ మొట్లుకో, తుట్లుకో, పోలుకో, రాడ్డుకో గుద్దుకొని చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి వాళ్ళని హెలికాప్టర్ తీసుకొచ్చి తాళ్లతోటో వలలతోటే వాళ్ళని రక్షించుకునే ప్రయత్నం అయితే చేయాలి. మరి నువ్వేం చేస్తావు నువ్వు revanthreddy? గదే మనకు శాత కాదు కదా, శాత కాదు మనకి.
మన రాష్ట్రానికి సుప్రీం హీరో ఎవరో తెలుసా? venkatreddykomatreddy. మరి ప్రజల కోసం ఏమైనా చేయాలి కదా, అదే చెప్తా ఉన్నా, ప్రజల కోసం చేయాలి కదా. వీళ్ళు పందులు లెక్క ఎగబడతా ఉన్న రాష్ట్రం మీద ఎట్లా దోచుకోవాలి, ఎట్లా ఎంజాయ్ చేయాలి, ఎట్లా పదవిని అనుభవించాలి అనుకొని వీళ్ళు టైం పాస్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రజలు చనిపోతూ ఉన్నారు, వాటిని పట్టించు పట్టించుకోవడం లేదు. వీళ్ళు ప్రజలు ఆగం కావడానికే చూస్తూ ఉన్నారు. మిత్రులారా, దయచేసి మీ ప్రాణాలకు మీరే బాధ్యులు. ఈ ప్రభుత్వం ఎప్పుడో చనిపోయింది, ఈ ప్రభుత్వం ఎప్పుడో దివాలా తీసింది, ఈ ప్రభుత్వం ఎప్పుడో గోరుగొట్టుకొని చచ్చిపోయింది, ఈ ప్రభుత్వంలో ఉన్న మనుషులు చనిపోయిళ్ళు, ఎవ్వరు లేరు. రాష్ట్ర ప్రజలు చనిపోయినప్పటికీ వీళ్ళు లెక్కన మనకుండి ఆప్తి సాప్తిలో కూడా ఆదుకొని మనుషుల, మంత్రుల, ముఖ్యమంత్రుల ఎందుకండి మనకు వీళ్ళు, ఎందుకు మనకు అంటున్నా. దయచేసి ప్రజలారా, రాష్ట్రంలో దరిద్రమైన పాలన ఏదైనా ఉందా అంటే అది రాజకీయం మాత్రమే. మేలుకోండి. వెయ్యి రూపాయలకు ఓట్లు అమ్ముకునే వాళ్ళకి చెప్తా ఉన్నా, మందులకు ఆశపడి ఓట్లు అమ్ముకునే వాళ్ళకి చెప్తా ఉన్నా, ఆ రోజు మీరు ఒకరోజు మందు, ఒకరోజు వెయ్యి రూపాయలు, ఈరోజు మీ ప్రాణాలు పోతుంటే కూడా కాపాడలేకపోతున్నాయి. మీ ఓటు ఎట్లా ఉండాలి అంటే గల్ల పట్టి అడిగేటట్టు ఉండాలి. మీ ఓట్లు ఎట్లా ఉండాలంటే నడిచే ముఖ్యమంత్రిని సైతం చెప్పించి కొట్టేటట్టు ఉండాలి. గా తీరు ఎదిగినప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం మరో అమెరికా, మరో మలేషియా, మరో జపాన్, మరో న్యూయార్క్ ఈ విధంగా తయారైతే తయారైతే తప్ప, లేకుంటే మన రాష్ట్రం మురికి వాడ, మురికి రోడ్లు, మురికి చెత్తలు గీదే విధంగా ఉంటుంది. ఇది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మన ఖమ్మంలో గెలిచిన మనకు మంత్రులుగా ఉన్న ముఖ్యమంత్రి గారికి, revanthreddy గారికి, భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి గారికి, venkatreddykomatreddy గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, వీళ్ళందరికీ శతకోటి దండాలు పెట్టి తిరుపతి వెళ్ళి గుండు కొట్టుకొని రావాలి వీళ్ళ కోట్లు వేసినందుకు. ఆ గుండు కొట్టుకునే సమయం లేకుండా ప్రాణాలు కోల్పోయే సిచ్యువేషన్ తెచ్చి వీళ్ళు. మరి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి మిత్రులారా. మరిన్ని హెల్ప్ లైన్ కోసం ఆర్జీటీవీ మీడియాని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను.